హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పెసరపప్పు ఆనియన్ మిక్స్డ్ కర్రీ చేద్దాము. ఈ కర్రీ చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Let's go. So friends, first మనము బాండి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాము. ఓకే, ఇది పెసరపప్పు ఆనియన్ కర్రీ. మనము ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాము. తెలుసు కదా, ఆవాలు, వెంటి మినపప్పు, పచ్చెనపప్పు తాలింపు గింజలు వేస్తాము. తర్వాత ఎండుమిర్చి కూడా చించి ఒకటి వేయండి, సరిపోతుంది. కరివేపాకు వేయండి. కొంచెం ఎండుమిర్చి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేయండి, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని చూడండి, ఈ బౌల్ అన్ని వేసుకోవాలి. అంటే ఇది కర్రీ అనమాట, పెసరపప్పు కర్రీ. దీంట్లోకి ఆనియన్స్ కొంచెం ఎక్కువే కట్ చేసుకోవాలి. కొంచెం ఈ ఆనియన్స్ మాడకుండా కొంచెం మెత్తబడేటట్టు మనం తిప్పుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను, నేను కల్లుప్పు యూజ్ చేస్తాను. కొంచెం సాల్ట్, పసుపు వేసి కొంచెం తిప్పుకోండి. మనం కర్రీస్ కొంచెం సిమ్లో చేసుకుంటేనే మాడకుండా మంచిగా వస్తుంటాయి. సో ఈ పసుపు ఈ సాల్ట్ మొత్తం కలిసేటట్లు తిప్పుకోండి ఇలాగా. యాక్చువల్లీ మనం పెసరపప్పుతో పప్పు చేసుకుంటాము, పెసరపప్పు లేకపోతే ఏదైనా ఆకుకూర కానీ టమోటా కానీ పెట్టుకొని పెసరపప్పుతో చేసుకుంటాము. కానీ ఓన్లీ తాలింపులో వేసి ఆనియన్స్ తోటి పెసరపప్పు కర్రీ చేస్తారు. అది కూడా మేము హాస్టల్లో ఉన్నప్పుడు పూరీలోకి హాస్టల్ అంటే చేసేది. అప్పటి నుంచి ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం, అప్పుడప్పుడు చేసుకుంటుంటాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కర్రీ. సో ఆనియన్స్ మగ్గాయి. మగ్గిన తర్వాత ఈ బౌల్ నిండా నానబెట్టిన పెసరపప్పు అనమాట ఇది. ఈ పెసరపప్పుని వేయండి, వేసి కొంచెం తిప్పుకోండి. ఇలా కొంచెం కలిగి పెట్టుకోండి. ఇప్పుడు కారం వేయండి. మనం ఆల్రెడీ ఒక 2 పచ్చిమిర్చి సన్న తరిగి వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోండి.
పెసరపప్పు నానితే ఏంటంటే ఉడికేటప్పుడు మనకి మెత్తగా ఉడుకుతుంది, లేకపోతే గట్టిగా వేపినట్టు అవుతుంది అనమాట. సో పెసరపప్పు ఒక 10 మినిట్స్ నానపెట్టుకోండి, ముందే నానపెట్టి వేరే గిన్నెలోకి తీసుకోండి. తీసుకొని ఆనియన్స్ మగ్గిన తర్వాత పెసరపప్పు వేయండి, తర్వాత కారం వేయండి. సో కొంచెం మగ్గనే ఉంది. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోండి ఒక బౌల్ నిండా. కర్రీ లాంటిది అనమాట. నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. అందులో పెసరపప్పు కందిపప్పు కన్నా ఫాస్ట్గానే ఉడుకుతుంది. కొంచెం ఈ పసుపు, కారం, ఈ సాల్ట్ ఇవన్నీ కొంచెం దానికి పట్టిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోండి. ఈ బౌల్ నిండా వాటర్ పోసుకోండి. వాటర్ పోసి ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని కొంచెం సేపు అది ఉడికేంత వరకు వెయిట్ చేయండి. మూత పెట్టేసుకోండి. ఇలా ఉడకాలన్నమాట. కొంచెము ఇవి ఉంటాయి కదా పెసర బద్దలు అంటాము, అవి కొంచెం బ్రేక్ ఇచ్చినట్టు అవుతాయి అన్నమాట. అంతవరకు ఉడకాలి. మరి పప్పులా కూడా ఉడకకూడదు, అలా గట్టిగా ఉండకూడదు, అప్పుడు టేస్ట్ ఉండదు. ఈ కన్సిస్టెన్సీలో ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని కొంచెం ఇలా కలిపేసుకోండి. నెక్స్ట్ గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకోండి. గరం మసాలా, దాల్చిన చెక్క లవంగా ఉంటుంది కదా, అది వేయండి. ధనియాల పొడి వేయకండి, మళ్ళీ టేస్ట్ వేరేలాగా అయిపోతుంది అనమాట ఇది. సో ఏమైనా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకోండి. ఇలా ఉంటే మనకి చపాతీకి కానీ పూరికి కానీ బాగుంటుంది. ఇది రైస్లో కూడా బాగుంటుంది అనమాట. కొంచెం ఇది కలిసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మసాలా పౌడర్ మనం దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. లైట్గా కొత్తిమీర వేసేసుకోండి. వేసుకొని కొంచెం ఇలా అనేసండి. సో ఇది పెసరపప్పు ఆనియన్ కర్రీ. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం యాక్చువల్లీ పెసరపప్పుతో పప్పు కానీ లేదా ఆకుకూర పప్పు, టమోటా పప్పు ఇలానే ట్రై చేస్తుంటాం. ఇలా కర్రీలో కూడా మనం తాలింపులో వేసి కొంచెం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కర్రీలా కూడా చేసుకోవచ్చు. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి మసాలా పౌడర్ వేసినంత కొత్తిమీర కూడా వేసేయండి. కొంచెం ఇలా వచ్చేంత వరకు ఉంచుకోండి. ఇప్పుడు మనకి చపాతీలకు కానీ పూరీలకు కానీ కొంచెం కర్రీలాగా కలుస్తుంది. ఈ కర్రీలు ఏంటంటే కొంచెం కారం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనకి పులుపు అనేది ఏమీ ఉండదు కాబట్టి ఆల్రెడీ మనం చిల్లీస్ వేస్తాము. సో కారం కొంచెం తక్కువ వేసుకోండి. మసాలా పౌడర్ కూడా వేస్తాం కాబట్టి ఇవన్నీ కలిపితే కొంచెం మన ఘాటుగానే ఉంటుంది. సో కారం కొంచెం తక్కువ వేసుకొని పచ్చిమిర్చి కొంచెం ఒక 3-4 వేసుకున్నారనుకోండి మన క్వాంటిటీని బట్టి, సో మనకి సరిపోతుంది కారం అది. సో అలాగే ఇదేంటంటే మనకి రెడ్డిష్గా ఏమీ ఉండదు, కారం కొంచెం తక్కువ వేస్తాం కాబట్టి. చూడండి, ఇంత వచ్చేంతవరకు ఉడికించుకోవాలి, మరీ పప్పులా చేసుకోకూడదు. This is curry అనమాట. సో ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. వీడియో కానీ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay,
Thank you for watching.